హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. చలి మాత్రం బాగా పెడుతుంది, అందరు బాగుండాలని కోరుకుంటానా ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం పెద్దవాళ్ళు మాత్రం రెండు కట్టలు అయితే వేసిన, వీటిని చేద్దాం. పెద్దవి పడతాయా చిన్నవి పడతాయా చూద్దాం. నూట పద్నాలుగు వంద నెంబర్ అయితే లేవు మనకు. ఆ పెద్ద నూట పద్నాలుగు నెంబర్ అయితే నాలుగు కట్టలు అయితే వేసిన. ఆ నిన్నట్లెక్క నేనైతే ఇరవై ఎనిమిది కిలోలు అయినాయి అటు ఇటు. ఆ ఇవాళ ఎన్ని కిలోలు పడతాయో ఎన్ని కిలోలు పడతాయో చూద్దాని. ఆ వల్ల కాడికి అయితే వచ్చిన పెద్దవాళ్ళు ఇవే మనది దడ. ఇలా జర ఈదర బాగున్నది, చలి బాగా పెడుతుంది. ఇలా లోపలికి అయితే వచ్చిన కొట్టుకుంటా కొట్టుకుంటా. చెరువు మాత్రం సైలెంట్ గా ఉన్నది, చేపలు అయితే పడతలేవు. దడ దడ చూస్తాను మీకు. ఇదే దడ కానీ బెండును బట్టి ఇలా పట్టుకోవద్దు. వెనక దడ అదే, ఇక్కడ బెండు ఉన్నది, ఈ బెండును పట్టుకొని చూద్దాం. ఇదే బెండు, ఈ బెండును పట్టుకొని చూసుకుంటూ పోదాం. ఇక్కడ నుండి అయితే చూసుకుంటూ పోదాం. మరి ఏమైనా పడతాయా, ఎట్లా పడతాయి, ఎలా షికారి ఎలా ఉంటుందో చూద్దాని. ఎలా అదృష్టం మంచిగా ఉందా లేదా. చేపలు రెండు రోజులు ఎత్తాను, రెండు రోజులు ఖాతా బంద్ అవుతాను, చేపలు చక్కగా పడతలేవు. మళ్ళీ చూడు సెర్ల పురుగు కనబడతలేదు. రెండు రోజులు పడే వరకు ఏమొచ్చిరంటే వలలు విన వల్లు వల విన వల్లు అవి మొత్తం ఏమైంది, చైనా బురికే పడ్డది. వేరే చేపలు ఏం పడలే, రవ్వులు ఇట్లా ఏం లేవలే. కానీ ఫ్రెండ్స్ ఒకటైతే అక్కడ బురుతుంది, చేప పడట్టినది ఒకటి. చూడంగా చూడంగా ఒకటి ఎదురు చూడంగా మాత్రం ఒకటి పడ్డది. అది ఏదో జంబో కావచ్చు అనిపిస్తుంది. అక్కడ అక్కడ బొరుతుంది, అదే నా బొర్రింది. ఇప్పుడు ఇది వేరే నాది వేరే, ఒకటైతే బొర్రింది. ఏం షాపు మాత్రం తెలియదు కానీ అదే టక్కన కొట్టింది. ఏదో పెద్దనవుతున్నది. ఒక రవ్వ రాదే, రవ్వ రవ్వ సలా ఉండ రవ్వ రవ్వ కాదు నాకు తెలిసిన వరకు అదే జంబో బురకనే. ఇది తేలింది అన్నాడు, పైకి తేలింది, పైకి తేలి కొట్టింది. పైన ఒగ్గర కాడ పడ్డ తాడు కాడ చూడండి, మొత్తం తాడు కాడనే కొద్దిగా అయితే మీదికి వెళ్ళిపోదాం అనుకున్నది. సుట్కా కిలో నర కేజీ సట్కా. ఆహా సట్క సట్కున్నది, పెద్దగా ఉంటుంది చేప. మరి అదే నా ఏళ్ళు ఖరాబ్ అయినాయి. అది ఆగాను. ఫంక్షన్లో ఇవి వీటిని వేసి ఫ్రై చేయాలి ఫంక్షన్లో. ఎంత ఉంటే కండల కండ ఇవి మంచిగా ఇలా కండ వెళ్ళి వెళ్తుంది కదా. దీనికి నన్ను కొరుకుతాను, నాకు కొరుకుతాను చూడండి, చూడండి ఫ్రెండ్స్, కొరుకుతా ఇట్లా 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 వస్తుందా, ఇట్లా అంటే వచ్చేటట్టున్నది. జర రెండే గంటలు కాబట్టి వచ్చేసింది. బోడి మాత్రం పడ్డది ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం బోడి అయింది. ఇది చైనా బురక ఒక్కటి మాత్రం అటు ఇటు చెయ్య. బోడి.
అయింది. ఇది మాత్రం తెల్లదారం కానీ పడి చూసినాం. గిన్నె ఇట్లా పడి కొంచెం మీదికెళ్ళి పోతుంది, వెళ్ళిపో. ఇట్లా పడి ఇక్కడ పడ్డదంటే గీడ మనకు లక్కు అదృష్టం ఉంది, అది పడ్డది. ఓకే చూసుకుంటావా అమ్మా, ఇంకా చూసుకుని అయితే పోదాం. ఇంకా ఇవాళ వల్ల వెంకలు వేసినట్టు మొత్తం వల్ల అయితే ఇటు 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 ఖర్చు ఎవలేం వల్ల కానీ. ఇంకొకటి పడ్డట్టున్నది ఫ్రెండ్స్, ఇంకొకటి ఇంకొకటి పడ్డది. ఓహో ఇటు ఒక్కనే పడ్డది, అంత దూరం వేసుకొచ్చిన దండిగే. ఇక్కడైతే మళ్ళీ ఒకటి అయితే దిగ్గుతుంది. వావ్, నాకు బురకైనా పర్లేదు కానీ నిన్నైతే వచ్చేవాడు. ఇది కొంచెం పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్, పెద్దగా ఉన్నది అనిపిస్తుంది. సట్క సట్కలు ఎత్తుంది. ఇదే పెద్దగా అనిపిస్తుంది అంటే ఇదే బురక పడ్డది. ఓహో పెద్దగా ఉన్నది, ఈయన పడ్డది దగ్గర దగ్గర. ఆహా, రెండు దగ్గర పడ్డాయి అంటే మనకి రేటే. ఇది కూడా ఇన్నే పడ్డది. ఆహా, రెండు ఒక కాడ, అది అక్కడ దాకా ఇక్కడ దాకా కలబడ్డట్టున్నాయి. కలబడి తెచ్చిన ఈడ పడ్డది అమ్మవారు. ఇంకోటి పడ్డది ఫ్రెండ్స్, ఇంకోటి గుంజుతుంది. ఇవాళ జంబోల జే జంబోల ఎవరు ఉన్నట్టు మనం గట్టేసినాం కానీ అటు వాళ్ళే వేస్ట్ అటు అటు వేసినాం కానీ దండుగా ఇటు జంబోలు పడ్డాయి మంచిగా. ఇట్లా వాడాలి ఫ్రెండ్స్. ఇవి పడితే రవ్వులు పడ్డట్టు, రవ్వులు పడ్డట్టే, ఇవి పడితే రవ్వులు పడ్డట్టు ఇవి పడితే. ఎందుకంటే మనకు సూపర్ రేట్ ఉంటుంది కాబట్టి. ఇంకోటి పడ్డది, ఇది వీకా చూడు. ఇంకోటి కూడా దగ్గర ఇంత దగ్గర గిట్ల గిట్ల పడంటే ఇది నా ఎంత అదృష్టం. వావ్, ఇన్నో జంబో ఇలా జంబో. ఆహా, ఇది కదా పడు, ఇంత పంపు, ఇంత మంచి పౌడే వేడ వాళ్ళే మనకు, ఎన్నడు వాళ్ళే మనకు. గిలగిల కొట్టుకోంగ కొట్టుకోంగ పడ్డది. కానీ ఇవాళ మాత్రం సూపర్ పడ్డాయి అంటే సూపర్ పడ్డాయి. ఎక్సలెంట్ ఎక్సలెంట్. కుండి కావాలి మాకు, కుండి ఇది లేదు, కుండి కావాలి. అయ్యో ఓ నాయనా, నువ్వు ఆగాలి జర. కొడితే కొద్ది కొట్టది ఇది, సంపుతే మళ్ళా ఇది ఆగుడు అంటే బ్రహ్మకట్టం. ఏంటంటే ఇది ముందే జంబో పెద్ద బురక అంటే ఘోరంగా ఉంటుంది. ఆగు, ఓ సట్గా అమ్మా.
ఆగుతాడు, ముళ్ళు పెట్టుకొని బయటికి వెళ్తాను. మహా ఘోరంగా ముళ్ళు పెట్టుకున్నాయి. మూడు పడ్డాయి నిన్న, రెండు నిన్న ఇదే వాళ్ళకు మనకు రెండు పడ్డాయి, ఇప్పుడు మాత్రం మూడు పడ్డాయి. మూడు పడ్డాయి అంటే చాలా ఆనందంగా ఉన్నది. ఆ చిన్నవి తక్కువ పడ్డాయి కానీ పెద్దవి కొంచెం రెండు ఎక్కువ పడ్డాయి అనుకో, అది వేరే ఉంటుంది. ఇది మొత్తం అక్కడ కాదు, దీన్ని కొంచెం మలకేద్దాం. మొత్తం గంగుతానే వలలు మొత్తం గంగి కింద పడన్నది పైన పడతాను ఇక. ఓకే ఓకే ఫ్రెండ్స్, మూడు బురకలు అయితే జంబోలు పడ్డాయి. అవి మన అడి పందుల కన్నా అటే ఇటు పడి అటు బొర్రుడు ఘోరంగా ఉంటుంది. అవి ఇట్లా కొడితే ఏం చెప్తే సంచిలోకి వెళ్ళి అవి ముండ్లు వెళ్ళి ముండ్లు మనకేస్తాయి అన్నట్టు. ఒక కట్ట అయితే చూసినాం, ఇంకో కట్ట కట్టకు అయితే పోతాను, ఆ కట్ట కూడా చూద్దాం. ఇక్కడ మాత్రం పెద్ద చేప పడ్డది. ఆ చేప పడి చచ్చిపోయింది. ఎవరో పాత వాళ్ళు ఇచ్చి పెట్టినట్టు పిచ్చిలు అమ్మి కొడుకులు వచ్చి ఘోరంగా పెద్దగా ఉన్నది. ఇక్కడ నుండే పెద్దగా కనబడుతుంది నాకంటే, మరి అక్కడ ఏనాక మనకి ఇంకెంత పెద్దగా కనబడుతుంది చూడాలి. ఎంత పెద్దగా ఉన్నది. దాదాపుగా నేనైతే పది కిలోల పైనే ఉన్నది అనుకుంటానా. అది గ్యాస్ కట్ కావచ్చు. పెద్ద వల్ల పడ్డది, కథం జీన విడిచింది, చచ్చింది ఒక దెబ్బకే. దీన్ని నేను ఎక్కడ నుండి చూస్తాను, ఎంత ఎత్తు ఇంత ఎత్తు అక్కడ నుండే గంత ఎత్తుతోని దొడ్డుతో కనబడుతుంది అంటే ఆహా అబ్బా ఏం పెద్దగా ఉంది చేప, బ్రహ్మాండమైన చేప పడ్డ చచ్చిపోయింది ఫ్రెండ్స్. పిచ్చ నా కొడుకులు షూటింగ్ గ్యాస్ కట్. ఇది చూడండి, తక్కువ లేదు, చేయి రడికి రెడ పెద్ద వల్ల పడ్డది గ్యాస్ కట్. అంటే ఇది కాదు, ఇరవై కిలోలు ఉంటే తక్కువ ఉండదు. ఇరవై కిలోల గ్యాస్ కట్ పడ్డది గయ్యి. అబ్బో కొడుకు లేతలేదు. ఇరవై కిలోలు ఉన్నది గ్యాస్ కట్, ఇంత కుల్లి కుల్లి అయింది. పెద్ద వల్ల పడ్డది మళ్ళా. ఏంది ఇది బొచ్చ వల్ల పడ్డది అంటే ఎంత పెద్దగా ఉండాలి చెప్పండి మీరే. అది ఎంత తెలుసా, రెండు వందల ఇరవై ఆరు నెంబర్ పడ్డది అంటే ఇది ఎంత ఉండాలో దాదాపుగా ఇరవై కిలోల పైనే ఉంటుంది అది. బా.
చ ఇంత పెద్ద వలలేసి ఎవరన్నా చేయకుండా ఉంటారా? బిత్తర నా కొడుకు. మాయో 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 మాయో. అబ్బా ఇగో చూడు కండ్ర చూడు రాదు మీరే. ఈ వలలు చూడు రీ, కండ్రలు చూడు ఇగో గింత ఇగో నా ఏళ్ళు పోయినా ఇంకా వీళ్ళ లోపల ఇంకా పడతాయి. ఇగో నాలుగేళ్ళు నాలుగు ఎనిమిది ఏళ్ళు పెట్టినా ఇంకా లోపల మళ్ళీ ఇంకెన్ని ఏళ్ళు పడతాయి. మా ఎన్ని ఏళ్ళు అంటే బరబ్బర్ మనం చెప్పేస్తా చూద్దాం. పన్నెండు ఏళ్ళు పన్నెండు ఏళ్ళ ఏళ్ళ వాళ్ళకు అది పడ్డదంటే దాదాపు ఇరవై కిలోల పైన ఉంటుంది, ఇరవై కిలోలు ఉంటుంది. బా వేసిండు ఇచ్చి పెట్టిండు మొండ కొడుకు ఘోరంగా. రిసర్చ్ ఇంత దొడ్డుది కాబట్టి పాడి రీసెర్చ్ భయించదు దీన్ని. అది మూడు నాలుగు రోజులు గిలగిల గిలగిల కొట్టుకున్నట్టున్నది. ఇప్పుడు కథం ఓడిసింది. అది అంత పెద్దది కొద్దున కొడుకు ఏం పడవను ఈయన పిచ్చినట్లే మాను వలలేసిండు కంటికి కనబడకుండా ఎడవేండో ఏం కథ. ఈ వలలు ఇడిచిపెట్టిండు. ఇక్కడ ఒక్కటైతే పడ్డది, చేసుకుంటూ చేసుకుంటూ వస్తా అంటే మాత్రం ఇక్కడ ఒకటి పడ్డది. ఇంత కరువు కరువుగా పడుతున్నాయి ఫ్రెండ్స్, బాగా పడతలేవు ఇవాళ. రాను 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 డౌన్ అవుతుంది. మొన్న రెండు రోజులు మాత్రం మంచిగా పడ్డాయి. నిన్ననైతే మంచిగా ఇరవై ఎనిమిది కిలో అయినాయి, మొన్న మంచిగా ముప్పై కిలో అయినాయి, సాయంత్రం కూడా పడ్డాయి. నిన్న సాయంత్రం నుండి నిన్న సాయంత్రం ఎప్పటి ఐదు కిలోలు అయినాయి, ఎగ్గొచ్చినాయి. నిన్న సాయంత్రం కూడా ఎగ్గొచ్చినాయి. ఇవాళ ఇంకా ఇవి జంబోలు పడకపోతే మన పని ఇక్కడే ఉన్నట్టున్నది. కట్టున్నది ఇంకొక కట్టున్నది ఎత్తేది మన కటింగ్ ముక్కలు ఉన్నాయి. ఇంకొక కట్ట అయితే చూద్దాం. లాస్ట్ వే లాస్ట్ వే లాస్ట్ వలలు ఇవి. వీటిని మాత్రం ఎత్తుడే, ముచ్చట లేకుండా ఎత్తుడే. ఇదే దడ. అదొక కట్ట అయితే కంపల్సరీ ఎత్తాలి కాబట్టి అయితే ఎత్తుదాం. లాస్ట్ వాళ్ళ మరి వీటికైనా పడితేనేమో మనకి పడ్డట్టు, లేకపోతే అంతే సంగతి. కడపటి జల్లె కర్రెగా అయితేనే అన్నమాట. మనం ఒక రెండు రోజులు వస్తాం అనుకుంటే కర్రెగా అయితేనే అన్నట్టు. వేసినాక మనం ఒక తెల్లారి చూస్తేనే కర్రెగా అయితానే, వేసినాక తెల్లారి చూస్తేనే. లోపలంటే తెల్లగా ఉన్నాయి అటు ఒకన. ఇప్పుడు మనం లోపల వేసినాం కాబట్టి ఆ లోపల వాళ్ళు తెల్లనే ఉన్నాయి కానీ ఇవే కర్రే ఉన్నాయి. రవ్వు చల్లకుండా రవ్వ ఏడున్నదో ఏం కథ, రవ్వు పడతలేదు. ఎక్కడో పరిగెరినట్టు ఎన్నప్పుడు ఒకటి పడదు పడతాను, లేకపోతే లేవు. అవి అయితే పడతాను లేవు, కంటికి కనబడతలేవు అవి.
ఓకే ఫ్రెండ్స్, ఎరంగ ఎరంగ మాత్రం ఇవాళ మాత్రం చాలా తక్కువ పడ్డాయి చేపలు అయితే మాత్రం. వెరైటీ వల్లే కానీ జంబోలు పడుట్లా మనం లెక్క అయింది. దాదాపు అన్ని పది కిలోలు అయితే కావచ్చు జంబోలు పడ్డాయి. ఆరో పడ్డాయి, ఎరుడైంది. నాలుగు కట్టలు వేసిన ఫ్రెండ్స్, నాలుగు కట్టలు కష్టపడితే ఏరంగా ఏరంగా పరిగెరినట్టు ఆడొకటి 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 అంత దరిద్రంగా పడ్డాయి ఇలా చేపలు. ఏం చేద్దాం, ఆ చేపలు అయితే పది కిలోలు అవుతాయి. ఇగో ఆ జంబోలు పడుట్లా నాకు కొంచెం లక్, ఎందుకంటే జంబోలకు ఎక్కువ రేటు కాబట్టి ఓకే. ఇవి మాత్రం చిన్నవి మన గింత గింత ఐదు ఉంటాయి, అవి పది పది కిలో నాలుగు వందల రూపాయలు వచ్చు. ఆ జంబోలు ఉన్నాయి కాబట్టి మనకు ఆరు వందలు వస్తాయి కావచ్చు. ఆ ఇవైతే మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తే మనం ఒకేళ్ళ కాడికి పోయి ఒకేళ్ళు అయితే చూసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం చూసినాక లైక్ చేయండి. చేపలు తక్కువ పడ్డాయి లైక్ కొట్టక ఊకుండేరు దయచేసి. ఇక చేపలు పడ్డాయి చూస్తాను నేను, ఇక మునిగి తేవాలంటే నాలుగు కట్టలు వేసిన కష్టపడ్డా, ఏం చేయాలో కష్టపడితే మాత్రం ఇవే ఫలితమైనాయి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.